వైసీపీలో రాజీనామా పర్వాలు మొదలైపోయినాయి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి రాజీనామాతో ఒక్కొక్కరు ఆ తర్వాత ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేయడం కానీ, అలాగే తాజాగా దాడి వీరభద్రరావు గారి రాజీనామా. తమకు సరైన ప్రాధాన్యత దక్కట్లేదు, తనని గుర్తించట్లేదు అనకాపల్లి నియోజకవర్గంలో కదా ఆ ప్రాంతంలో కూడా దాడి వీరభద్రరావు ఒక రకంగా సీనియర్ నాయకుడు. కానీ ఆయన గత కొద్ది రోజులుగా కొన్నేళ్లుగా వైసీపీలో కొనసాగుతున్న సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదు పార్టీ అనే ఉద్దేశంతో ఆయన బయటకు వచ్చేశారు అనేది. అంటే ఒక రకంగా తన కుమారుడు ఎవరైతే ఉన్నారో దాడి వీరభద్రరావు కుమారుడు దాడి రత్న రత్నాకర్, ఆయన రాజకీయ భవితవ్యం దృష్టిలో పెట్టుకుని అప్పట్లో ఆయన వైసీపీలో చేరారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనకాపల్లి టికెట్ ఖచ్చితంగా వస్తుందని అనుకున్నారు, కానీ రాదని తేలిపోయింది. ఈ నేపథ్యంలోనే, ఎందుకంటే సెకండ్ లిస్ట్ కూడా బయటకు వచ్చేసిన తర్వాత ఎప్పుడైతే ఆ పేరు లేదో వాళ్ళు ముందే ప్రిపేర్డ్గా ఉన్నారు రాజీనామా చేయడానికి దాడి వీరభద్రరావు గారు అనేది. ఆయన అయితే బయటకు వచ్చేసారు. ఎందుకంటే రెండు వేల పన్నెండులో వైసీపీలో ఆయన తొలిసారి వ్యక్తిగా ఆయన చేరారు పార్టీలో. ఆయన హైదరాబాద్ అప్పట్లో చంచలగూడ జైలుకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి కూడా వచ్చారు. ఆ తర్వాత ఆయన పార్టీలో చేరడం, రెండు వేల పద్నాలుగులో దాడి కుమారుడు రత్నాకర్కి విశాఖ పశ్చిమ టికెట్ని Jagan ని కేటాయించారు. అయితే ఆయన అప్పట్లో ఓటమి పాలయ్యారు. వైసీపీ కూడా అప్పుడు ఏపీలో ఓడిన పరిస్థితి. తర్వాత కొద్ది రోజుల నుండే దాడి కుటుంబం వైసీపీని వీడింది. ఆ మధ్యలో తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీలో కూడా దాడి చేరే అవకాశం ఉందని ప్రచారం జరిగింది, కానీ అది కుదరలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మళ్ళీ ఆయన దాడి వీరభద్రరావు వైసీపీలో చేరారు. అయితే అనకాపల్లి టికెట్ అయితే కోరుకున్నారు ఆయన, కానీ అప్పటికే గుడివాడ అమర్నాథ్కి ఆ టికెట్ కేటాయించడం వల్ల హైకమాండ్ ఆయనకి ఇవ్వలేకపోయింది టికెట్. ఈ మధ్యలో ఎమ్మెల్సీ, రాజ్యసభ పదవులు కూడా దాడి ఆశించారు అనేది ఒక ప్రచారం అయితే జరిగింది. అయితే అవి కూడా ఏం దక్కలేదు. అంటే మళ్ళీ తిరిగి ఎప్పుడైతే ఆయన రీఎంట్రీ ఇచ్చారో రెండు వేల పంతొమ్మిది ముందు, అప్పటి నుంచి ఆయనకి పెద్దగా గుర్తింపు లేదు, ప్రాధాన్యత లేదు అనేది. మళ్ళీ ఆయన కుమారుడికి కూడా ఈసారి అయినా టికెట్ వస్తుంది అనుకుంటే అది కూడా రాకపోవడం. అయితే ఇప్పుడు షర్మిల పార్టీ ఒక రకంగా, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వాళ్ళకి ఒక షెల్టర్ అవుతుందా, అందుకే రాజీనామా పర్వం మొదలు పెట్టారు. ఒక రకంగా సీనియర్ నాయకుడే దాడి వీరభద్రరావు, కాకపోతే ఆయనకి పెద్దగా గుర్తింపు లేదు అనే ఒకే ఒక కారణంతో రాజీనామా చేయడం, ఈయన వెనక మరికొంత నాయకులు కూడా రాజీనామా బాటలో ఉన్నారు అని కూడా జరుగుతున్న ప్రచారం. ఎంతవరకు వాస్తవమో చూడాలి.